Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా గురువారం సాయంత్రం శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ ఉత్సవాలు వైభవంగా జరిగింది. ఈ ప్రసన్న శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవాలయం ఆవరణంలోని శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ రెండు ఉత్సవాలకు కూడా ప్రత్యేక అలంకరణ చేశారు. మొదట ముత్తుమారమ్మ ఉత్సవాలకు తెర తొలగించి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతోటి ప్రత్యేక పూజలు చేశారు. మహామంగళహారతి తర్వాత కుప్పం పట్టణం పురవీధుల్లో మంగళ వాయిద్యాలు, డప్పు వాయిద్యాల మధ్య అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటుగా దేవాదాయ శాఖ అధికారులు, దేవాలయ అర్చకులు, పూజారి బృందంతో పాటు తదితరులు కూడా పాల్గొన్నారు.